హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేసి తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నారా అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ మన వీడియోస్ అన్ని షేర్ చేయండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకా ఈ రోజు అయితే కనుక పొద్దున్నే లేచినాను. 6 గంటలకు లేచి బ్రష్ చేసి టీ తాగి అట్లా ఇట్లా అట్లా ఇట్లా తిరిగి కొద్దిసేపు బాగా ఒళ్ళంతా ఎముకలు టక్టక్క అంటుంటాయి కదా, ఎక్సర్సైజ్ చేసి ఇంకా తర్వాత కొంచెం టీ తాగేసి అలకల్లా 7 అయింది టైము. 7 గంటలప్పుడు కూర్చొని ఒక బ్లౌజ్ అయితే కుట్టేశాను. మిషన్ అయితే కుట్టేశాను. ఆ బ్లౌజు ఎక్కడ పోయింది? ఇక్కడే ఉంది. ఈ బ్లౌజ్ అయితే కుట్టేశాను. బ్లౌజ్ అంటే డిజైన్ బ్లౌజ్ అయితే ఏం కాదండి, నార్మల్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ కుట్టేశాను. బ్లౌజ్ కుట్టిన తర్వాత ఇది మిషన్ బ్లౌజ్ కుట్టేశాను. బ్లౌజ్ కుట్టిన తర్వాత ఇది వచ్చేసి కుట్టేటప్పుడే కానీ కింద పెడతాం కదా బాబిన్కు దారము, బాబిన్ దారం అనేది పైకి రావట్లేదు, నేను డస్ట్ పేరుకపోయి ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. పాత మిషన్కి అయితే మీకు చాలాసార్లు చూపించాను కదా, డస్ట్ ఇలా తీసుకోండి ఇలా తీసుకోండి అనేసి. కానీ దీనికైతే కనుక నాకు తెలియదు, దానికి తోడు అయితే కనుక దీనికి అలా దాని మాదిరి అయితే కనుక రాలేదు, పెద్ద మిషన్ అయిపోయి. ఇంకా ఇప్పుడైతే కనుక చిన్నది తీసి క్లీన్ చేద్దాం, క్లీన్ చేస్తా మీకు కూడా చూపిద్దాము. నాకు కూడా తెలియదు, మళ్ళీ అక్క నువ్వు ఇట్లా చెప్పావు అనేసి అయితే అనకండి. ఇది అండి బ్లౌజ్, నార్మల్ బ్లౌజే, పైపింగ్ వేసి కుట్టేశాను అంతే, నార్మల్ బ్లౌజు. ఈ బ్లౌజ్ అయితే కుట్టేశాను. ఇప్పుడు మోటార్ది కదా మిషన్, మోటార్ అంటే కరెంట్ అంటే ఆఫ్ చేసేసాను. అట్లే కరెంట్ ఆఫ్ చేసేసి తర్వాత దీన్ని క్లీన్ చేద్దాము అనేసి బాబిన్ కూడా తీసేసాను. ఇది క్లాత్ ఎందుకు ఇక్కడ పెడతానంటే ఆయిల్ వేసిన తర్వాత మన మిషన్ కూడా తప్ప ఎట్లా అవుతుందంటే ఇట్లా ఎగురుతుంది పైకి, ఎగరకుండా కొద్దిసేపు ఇలా క్లాత్ పెట్టేసామంటే కనుక లోపలనే ఉండిపోతుంది. తర్వాత అనేది మనం క్లాత్ తీసేయచ్చు. ఇప్పుడు మోటార్కున్నది వైర్ ఏంది బెల్ట్ తీసేద్దాము, తీసేసి క్లీన్ చేసేద్దాం. ఇది మన మోటార్ అయితే కనుక మీకు చూపించాను కదా ఇంతకుముందు కూడా ఒకసారి. ఇది మోటార్, దీనికి బెల్ట్ తీసేద్దాం. మిషన్ అయితే చాలా బరువు ఉంది ఫ్రెండ్స్, అసలు చాలా అంటే కనుక చాలా చాలా బరువు ఉంది, ఎత్తడం కష్టం. అమ్మా తీసేసాను. మీకు చూపిస్తా చూడండి ఎంత డస్ట్ ఉందో, చూస్తే కనుక ఆశ్చర్యపోతారు. చూడండి డస్ట్ చూపిస్తే ఆశ్చర్యపోతారంటే కదా, ఎంత ఎక్కువగా ఉందో చూడండి. కింద ఇది మొత్తం అనేది ఇక్కడికి వచ్చి చేరింది.
మనం మిషన్ కుట్టిన దారాల పీసులు, క్లాత్ పీసులు మొత్తం అయితే కనుక ఇక్కడికైతే వచ్చేసింది. మిషన్ మనము శుభ్రం చేసుకుంటుంటేనే నీట్గా మనకు అనేది పని జరుగుతుంది. కానీ ఈ మధ్య పండగలు మీద మీద ఉన్నదానా అస్సలు శుభ్రం చేయలేదు నేను. అందుకోసం ఎలా ఉందో చూడండి, శుభ్రం అయితే చేయలేదు. అదే కొత్త మిషన్ అయ్యి పెద్దగా పట్టించుకోలేదు. ఇంకా చూస్తే ఇది మొండికేస్తూ ఉంది. నువ్వు 3 పూటలు అన్నం తింటావే, నన్ను శుభ్రం చేసేది తెలియదా అనేసి మొండికేస్తూ ఉంది. చూడండి ఎంత డస్ట్ ఉందో. ఇంకా దీన్ని అయితే ఇంకా ఇంత మటుకు క్లీన్ చేసాం చాలండి. ఇంకా దీన్ని అయితే చూద్దాం. మిషన్ అయితే ఇట్లా పైకి ఎత్తి అమ్మా, చాలా అంటే చాలా బరువు ఉంది ఫ్రెండ్స్. బరువు అయితే ఇంకా చాలా ఉంది. చూడండి ఎంత డస్ట్ ఉందో. ఇంత ఎక్కువ అంటే ఎక్కడ దారం వస్తుంది చెప్పండి, ఇంత ఎక్కువగా అయితే ఉంది. దీనికి తీయడానికి అయితే కనుక ఏం లేవు ఫ్రెండ్స్ అసలు. ఇవనేది ఒకసారి అయితే కనుక దారం ఇరకపోయింది ఇవెల్లా నేను తీసేయను, కానీ ఇది అయితే కనుక ఏం రాదు. మనం ఎంతన్నా ఏదైనా బ్రష్తోన్నా లేకుంటే చిన్న సూదులు ఉంటాయి కదా దాంతోన్నా తీసుకోవాలి. కానీ మామూలుగా అయితే కనుక ఏం రాదు. అంటే పీకడానికి అయితే కనుక అసలు రానే రాదు. ఇంతకుముందు అయితే కనుక నేను పాత మిషన్కు చూపించేదాన్ని కదా, అది మొత్తం ఇలా తీసేసి తీసేసుకోండి అనేసి. అట్లా అయితే కనుక దీనికైతే అస్సలు లేదు. ఎందుకంటే కనుక దీనికి చిన్నగా వచ్చేసింది మొత్తము. మా పాప ఇలా పెట్టేసామంటే భలే క్లీన్ చేసేస్తుంది, మొత్తం తీసేస్తుంది ఎక్కడెక్కడున్న క్లాత్ మొత్తాన్ని అయితే కనుక. చూడండి పళ్ళలో ఎలా ఇరుక్కుందో. ఈ పళ్ళల్లో ఇరుక్కుంటేనే మనకు క్లాత్ అనేది పక్కకు జరగకుండా ఉంటుంది, జరగకుండా ఇంకొచ్చేసి మనకు పైకి దారం రానియకుండా ఒక దగ్గర కుట్టుబడి ఒక దగ్గర కుట్టుబడకుండా కూడా ఉంటుంది. ఇది అసలు తీయడానికే రావట్లేదు. చూడండి ఇది మొత్తం పండ్లలో అనేది ఎంత గడ్డ చూడండి ఎంత ఎక్కువగా ఉందో. మొత్తం అనేది ఇలా ఇలా ఇరుక్కున్నప్పుడే అంత మిషన్ అనేది పాడైపోతుంది. చిన్నగా అనేది ఇలా చూసుకొని తీసుకోండి. తీసుకున్నాం అంటే మన మిషన్ సర్వీస్కి ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు, నీట్గా అనేది ఉండిపోతుంది. ఏమంటే ఇవి మనం మోటార్ వేసుకునే పెద్ద మిషన్లు ఏమవుతుందంటే ఇవి వచ్చేసి మనకు స్పీడ్ పోతుంది కదా, స్పీడ్ పోయినప్పుడు పీస్ అనేది ఎక్కువగా వస్తాయి. నార్మల్ మనం తొక్కే మిషన్ కన్నా కూడా స్పీడ్ ఎక్కువ పోతుంది కాబట్టి ఇది స్పీడ్ ఎక్కువ కూడా మనం తొక్కుతాం కాబట్టి ఎక్కువగా పోతుంది. దాన్ని పట్టించి అనేది ఇంకా ఎక్కువగా పీసులు అనేది వస్తాయి. నేను చిన్న మిషన్తో చూసుకుంటే ఈ మిషన్ చాలా అంటే కనుక చాలా స్పీడ్గా పోతుంది. దానికన్నా అంటే పీసులు కానీ దానికన్నా ఇది దీనికి ఎక్కువగా ఉంటున్నాయి. ఇక్కడ దారం ఇరుక్కుని చూడండి, అసలు నేను చూసుకునే లేదు.
ఒకరోజు ఇలాగనే దారం ఇరుక్కుంది. ఒకరోజు ఇలాగనే దారం ఇరుక్కుందా, దారం ఇరుక్కుంటే ఇంకా నాకు దాన్ని అయితే ఏం చేసేదాన్నంటే ఎప్పుడన్నా దారం ఇరుక్కున్నా ఇంకా మామూలుగా అయితే కనుక అది స్క్రూలు తీసేసి అవి తీసేసేదాన్ని దారము. ఇది ఇరుక్కున్న తర్వాత నాకు అర్థం కాలేదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇందాక చూచి ఎంత ఎక్కువగా ఉందో, దానికి దీనికి డబల్ డబల్ త్రిబుల్ ఉంది. నాకు దానికైతే కనుక తీస్తే ఇంకా స్క్రూలు అలా ఇప్పదీసేసి అట్లా ఇరుక్కున్నప్పుడు తీసేసేదాన్ని. కానీ నాకు దీనికి అర్థం కాలేదు అసలు, దారం ఎంత గట్టిగా ఇరుక్కుందంటే ఎప్పుడు పాత మిషన్ కూడా అంత ఇబ్బంది పడలేదు, ఏంది అనేసి అనుకుంటున్నాను. మా ఆయన అయితే కనుక నీకు ముందు మిషన్ కుట్టేది రాదే, అందుకు దారం ఇరుక్కునేది, దారం ఇరుక్కుంటే తీసుకోలేకుండా టెన్షన్ పడుతున్నావు అనేసి అన్నాడు. కానీ దారం అదైతే కనుక అస్సలు రాలేదు. ఎంత కష్టపడినా దారం తీసుకోవడానికి అయితే కనుక ఇవెల్లా ఇప్పేసాను. ఇక్కడ స్క్రూలు ఉన్నాయి కదా, మొత్తం తీసేసాను. మొత్తం తీసినా కూడా కానీ అస్సలు రాలేదు. ఇంకా రాక యాసిరికి వచ్చి కళ్యాణక్కకు ఫోన్ చేశాను. కళ్యాణక్క అంటే పార్లరక్క, అక్క నేనే కదా మిషన్ కొనేది, అక్కకు తెలిసిన షాప్లోనే మిషన్ కొన్నది మేము. ఇంకా అక్కకైతే కనుక ఫోన్ చేశాను, అక్క ఇట్లా దారం ఇరుక్కొని రావట్లేదు, ఎట్లా ఇరికించుకునేవి దారము అనేసి అనింది. అంటే ఇంకా లేదక్క ఇరుక్కొని రానే రావట్లేదు, ఇది ఏందో అర్థం కావట్లేదు అనేసి చెప్పాను. చెప్తే ఆయనకు మిషన్ ఓనర్కి ఫోన్ చెయ్యి ఒకసారి, వాళ్ళు ఏదన్నా వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా, లేకుంటే ఒకవేళ మనిషిని పంపించమని చెప్తలే నేను అనేసి అనింది. సరేలే అక్క అనేసి ఇంకా నేను ఆయనకు ఫోన్ చేస్తే ఆయన ఏమన్నాడంటే, కొంచెం ఆయిల్ వేసి బుట్టలో అది ఇలా తిప్పేసేయమ్మ వస్తుంది అనేసి అన్నాడు. గంట సేపు నేనైతే తనకలాడిన. ఆ రోజైతే 5 జాకెట్లు ఇచ్చేవి ఉన్నాయి వేరే వాళ్ళవి. ఎంత తనకలాడినా నాకు టెన్షన్ అన్నాను. ఆయన చెప్పిన తర్వాత ఊరికే అలా అన్నాను ఫ్రెండ్స్, అంతే. ఎంత సింపుల్గా వచ్చేసిందో దారం అయితే కనుక, నాకే నా మీద నవ్వు వస్తుంది అసలు. ఆ రోజు భలే నవ్వాను. ఈ దారం ఏందో చూడండి ఇరుక్కుంది కానీ అట్నే ఆయిల్ వేసినా రావట్లేదు. దీన్ని ఏం చేయాలని అర్థం కాలే. వచ్చేసింది చూడండి, వచ్చేసింది మొత్తానికైతే. ఆ దారం రాలేదని కోపంతో ఆ రోజు మా పాపని తిట్టిన. మా పాప మా స్కూల్కు టైం అవుతుంది రామా టిఫిన్ చేద్దువు అని పిలుస్తూ ఉన్నది. ఇంకా నేను ఆ కోపంలో అయితే ఇంకా మా పాపను కూడా తిట్టేసిన, మా ఆయన కూడా తిట్టిన. మా ఆయన ఎందుకు అట్లా చిరాకు పడుతున్నావు అనేసి అంటే నాకు రాలేదు, వాళ్ళకేమో బ్లౌజులు ఇవ్వాలి, ఇది ఏమవుతుందో తెలియదు, ఎలా మిషన్ అడిగి తీసుకురండి అని చెప్పారంటే నాకు నా పని అయిపోయా, ఎట్లా తీసుకుపోవాలో మా ఆయన అంటే నాకు రాడు పిలిచినా కూడా. ఇంకా నేను ఏం చేయాలో బాగానే అర్థం కాలే. కళ్యాణక్కను అడుగుదామన్నా పాలరక్కను అడుగుదామంటే ఆ అక్క ఒకవేళ వస్తుంది కానీ ఆ అక్కకు పొద్దున షాప్ ఉంటుంది కదా, అంటే పార్లర్ ఉంటుంది కదా, అందుకోసమై ఇప్పుడు మధ్యాహ్నం ఆ టైంలో అయితే వస్తుంది కానీ సాయంకాలం కానీ పొద్దున కానీ బయటికి రాదు. ఇంకా ఈ రోజుల్లో వేస్టా అనేసి అనుకుంటే మొత్తానికి అయితే కనుక ఆయన ఫోన్ చేస్తే కనుక ఆయన అయితే కనుక ఇలా చేయమ్మా అన్నాడు. ఆ రోజు వచ్చేసింది.
ఇంకా ఆ రోజు అయితే అట్లా జరిగింది ఫ్రెండ్స్. కొత్త మిషన్ అంటే కొంచెం తెలియడానికి అయితే టైం పడుతుంది, దాని గురించి తెలుసుకోవడానికి, మనకు అలవాటు పడడానికి అందుకు కొంచెం టైం అయితే పడుతుంది. తర్వాత దాన్ని ఆ రోజు దారం ఇరుక్కునేందుకు తెలిసింది నాకు, ఇలా ఆయిల్ వేస్తే కనుక దారం వచ్చేస్తుందిలే అన్నట్టుగా తెలిసిపోయింది. ఇంకా ఆ రోజు శుభ్రం చేసినదే, తర్వాత ఏం చేయలేదు. ఇప్పుడు వచ్చేసి శనివారం చేశాను, అంటే ఒక 2 వారాలు అవుతుంటుంది ఫ్రెండ్స్ చేసి కూడా, అంటే ఒక 15 రోజులు అవుతుంటుందిలేండి, ఒక 2 వారాలు అవుతుంటుంది. 2 వారాలకు గాను మళ్ళీ ఈరోజు ఇట్లా పెట్టేసుకున్న పని. కానీ మనకు పాదం ఉంది కదా, ఈ పాదం అనేది మనకు చిన్న మిషన్కు ఇలా ఇంత కిందికి రాదు, అసలు పైనే ఉంటుంది. అందుకోసం శుభ్రం చేసుకునేది రాదు కానీ ఇది ఎంత కిందికి వస్తే చూడండి మనకు పడుతుంది క్లాత్ ఏదన్నా కానీ ఇట్లా పెట్టేసి పతలాంగా ఉన్న క్లాత్ ఇట్లా తుడచడానికైనా వచ్చేస్తుంది. కానీ అదే చిన్న మిషన్కి అయితే కనుక రాదు, అందుకోసం మొత్తం ఇప్పాల్సింది వస్తుంది. దీనికైతే కనుక సమస్య అయితే కనుక ఏం లేదు. వాళ్ళను నేను మళ్ళీ ఒకరోజు మిషన్ తీసుకోవడానికి అయితే వెళ్ళాను. ఆ రోజు అడిగాను, అన్న దాన్ని శుభ్రం చేసుకోవడానికి ఎలా అన్నా అనేసి. అంటే ఏం లేదక్క, ఒకటి పళ్ళు తోముకునే బ్రష్ ఉంటుంది కదా పాతది, ఆ బ్రష్తో అనేది మీరు క్లీన్ చేసుకోండి అనేసి అన్నాడు. అంతే, అంత మించి ఏం అవసరం లేదు, మీరు ఏమి ఇప్పాల్సిన అవసరం కూడా లేదు, ఏం ఉండవు కూడా దానికి అనేసి అన్నాడు. ఇంకా అంటే సర్లే అన్నా అనేసి నేను అనుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇంతవరకు నాకు లోపల దారం ఇరుక్కునేది కూడా తెలియలేదు. ఇప్పుడు మనం ఓపెన్ చేస్తే దీంట్లో దారం అయితే కనుక ఉంది. మనం అటువైపు క్లీన్ చేస్తున్నాం కదా, మన స్క్రూ డ్రైవర్ అటు ఇటు అంటే కనుక చూడండి ఇటువైపు అనేది మొత్తం బయటకు వచ్చేస్తూ ఉంది. చూడండి ఎలా వచ్చేసిందో. మొత్తానికి అయితే కనుక ఇటువైపు కొంచెం క్లీన్ చేసేసాను, మీరు కూడా చూసేసారు కదా. ఇట్లా అయితే కనుక క్లీన్ చేసుకోవాలి. ఇంకా నాకు కూడా తెలియదు అనేసి చెప్పాను కదా, అందుకే అంత క్లారిటీ ఇవి ఇప్పాలి అవి ఇప్పాలి అనేది అయితే కనుక ఏం చెప్పట్లేదు. ఎందుకంటే నాకు కూడా తెలియని పనినే తెలియదు అనేసి చెప్తాను, తెలిసిన పనిని ఈ పని తెలుసు నాకు, ఇలా చేయండి ఇలా చేయండి అనేసి అయితే కనుక చెప్తాను. ఇంకా చూడండి ఇటువైపు అయితే శుభ్రం అయిపోయింది మొత్తానికి అయితే కనుక ఎంత డస్ట్ వచ్చిందో చూడండి. మొత్తానికి క్లీన్ అయిపోయింది నా మిషన్. ఇంక ఇప్పుడు మొదలు పెట్టాలి. 4 బ్లౌజులు కట్ చేశాను, ఒకటి కుట్టానని చూపించాను కదా, ఇంకా 3 బ్లౌజులు అయితే ఉన్నాయి. టైం వచ్చేసి 10 అయింది టైము. అవుట్. మొత్తానికి క్లీన్ అయిపోయింది. కానీ ఇక్కడ పైన కొంచెం కొంచెం అక్కడక్కడ అయితే కనుక ఉన్నాయి.
ఫ్రెండ్స్, మీరు బిగ్ బాస్ చూస్తారా? బిగ్ బాస్ చూస్తే కామెంట్ చేయండి. ఏందక్క బిగ్ బాస్ అయిపోయింది కదా అనేసి అంటారా? అయిపోయింది కానీ బిగ్ బాస్ ఈసారి అయితే కనుక మ్యాజిక్ అయితే జరిగింది. ప్రతిసారి అనేది మనం ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళు అనేది విన్నర్ చేసేవాళ్ళు. కానీ ఈసారి అయితే కనుక బాగానే చేశారు. అందరూ అనుకుంటున్నారులే ప్రశాంత్ అన్న, యావరన్నా, లేకుంటే కనుక శివాజీ గారన్నా అనేసి. కానీ నేను మొత్తం బిగ్ బాస్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తాను చూడండి. లాస్ట్ రోజు ఉంటుంది కదా విన్నరు, ఆ రోజు అయితే కనుక అస్సలు చూడను. ఎందుకంటే కనుక మనము ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తున్న వాళ్ళకి ఏమవుతుందంటే ఎవరు బాగా ఆడారు, ఎవరు మంచిగా ఉన్నారు, ఎవరు ఏంది అనేది మనకు మొత్తం తెలిసిపోయి ఉంటుంది కదా. తెలిసిపోయి ఉంటుంది. అప్పుడు ఇంకా మనము అవును గ్యారంటీగా వీళ్ళు అవుతారు విన్నరు అనే మైండ్లో ఉంటాం మనము. ఉన్నప్పుడు ఈ మధ్యలో ఏమవుతుందంటే మనం ఊహించని వాళ్ళు అస్సలు ఆడలేదు, ఏం చేయలేదు, హౌస్లో వేస్ట్గా ఉన్నారు, ఎప్పుడు వీళ్ళు ఇంత ముందే పోవాల్సింది ఇంకా పోలేదే అనుకుంటుంటాం చూడండి, వాళ్ళు విన్నర్ అవుతారు. నిజంగానే నేను నాగార్జున సార్ ఆయన యాంకరింగ్ చేస్తున్నాడు కదా, అప్పటి నుంచి ఫస్ట్ నుంచి చూసేదాన్ని బిగ్ బాస్. అంతకుముందు రెండు కానీ చూడలేదు, రెండు షోలు. నాని అసలు ఈయన వచ్చేసి ఎన్టీఆర్ గారు చేసినది అయితే కనుక చూడలే. కానీ ఆ ఫస్ట్ దాంట్లో అయితే చూశాను. కానీ అప్పుడైతే నాకు ఒక్క ఎపిసోడ్ కూడా అసలు మిస్ కాకుండా చూశాను. అసలు అంత ఇంట్రెస్ట్గా చూశాను. కానీ తర్వాత ఏమైందంటే లాస్ట్ కూడా చూశాను. లాస్ట్ కూడా చూసినప్పుడు మనకు అయిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు, అంటే బాగా ఆడిన వాళ్ళు విన్నర్ అవుతారు అనేసి ఫిక్స్ అయ్యి లాస్ట్ రోజు అయితే ఎంతో ఆతృతతో చూచాను. అస్సలు కాలేదు. ఇంకా ఆ రోజు నుంచి నాకు అనిపించేసింది బిగ్ బాస్లో వాళ్ళు అనుకునే వాళ్ళు మాత్రం విన్నర్ అవుతారు, ఇంకా వేరే వాళ్ళు మనం ఊహించిన వాళ్ళు అయితే అసలు కారు అనేసి అనుకున్నాను. విన్నర్ గానికి వాళ్ళకు ఏది లేకున్నా వాళ్ళని విన్నర్ చేసేస్తారు. అందుకే బిగ్ బాస్ అనేది ఊరికే ఎంటర్టైన్మెంట్ కోసం ఎంతసేపు చూస్తాను. కానీ విన్నర్ను చేస్తారు చూడండి, ఆ రోజు అసలు చూడను నేను, ఇష్టం ఉండదు అసలు నాకు ఆ రోజు చూడడము. ఎందుకంటే మనము వాళ్ళ ఆటనంతా చూసింటాం కాబట్టి వాళ్ళు కాకుండా నాకు కోపం వస్తూ ఉంటుంది. నాకైతే పిచ్చి కోపం వస్తుంది. ఇంత మాత్రానికి ఎందుకు చెప్పాలా ఓటేయండి ఓటేయండి అనేసి ఎందుకు చెప్పాలా, అవసరం లేదు కదా. ఈ ఊరికి ఎంటర్టైన్మెంట్ కోసమని వదిలేసేయాలా, మా ఇష్టం వచ్చిన మేము చేసుకుంటాము అన్నట్టుగా. అలా లేకుండా మీరు ఓటేయండి, ఎక్కువ ఎవరికి ఓటు వస్తే వాళ్ళే హౌస్లో ఉంటారు, వాళ్ళే ఎక్కువ తక్కువ ఓటు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు అనే మాటలు చెప్తారు చూడండి, అప్పుడే పెద్ద చిరాకు కోపం వస్తుంది. అంటే మనం అవును మనము ఇంత సపోర్ట్ చేస్తాం అంటే అందరి చాలా మంది అనుకుంటారు ఇంకా వీళ్ళే అవుతారు వీళ్ళే అవుతారు అన్నట్టుగా అనుకుంటే కనుక పసా నీళ్ళు చల్లుతారు వాళ్ళ ఆశల మీద. అట్లా అవుతుంది. అందుకని నేను ఇంకా బిగ్ బాస్ అంటే లాస్ట్ వరకు చూస్తా. కానీ ఎప్పుడైతే 5 ఇంకా ఒక వారం ఉంటుంది చూడండి, ఇంకా లాస్ట్ అయిపోవడానికి విన్నర్ చేసే వారం, ఆ వారం వాళ్ళని ఊరికే ఖాళీగా పెట్టింటారు కదా, ఆ వారం నుంచి చూడండి ఇంకా అయిపోయా బిగ్ బాస్ ఆ రోజుతోనే అయిపోయా. ఒకవేళ మీరు ఏమనుకుంటున్నారు బిగ్ బాస్ గురించి అనేసి కామెంట్ చేయండి. నేను నా మనసులో అనుకునే విషయం చెప్పాను అంతే, మళ్ళీ తిట్టకండి.
అంటే బిగ్ బాస్ అనేది చాలా మంది ఇష్టపడి చూస్తారు, చాలా మంది వెళ్ళాలనుకుంటారు కూడా. ఏంటంటే అందులోకి వెళ్తే ఒక పేరు వస్తుంది, మనల్ని అంటూ గుర్తిస్తారు అనే ఆశతో వెళ్ళాలనుకుంటారు. కానీ ఆడంతా మోసం చేస్తుంటే ఏంది వెళ్తావు, అంతా మోసమే అని మా ఆయన్ను నేను వెళ్తాను బావా బిగ్ బాస్ కంటే, ఒకసారి అద్దంలో చూసుకోపో నీ ఫేసు అన్నాడు. అద్దంలో చూసుకోపో ఒకసారి నీ ఫేసు, అద్దంలో చూసుకొని మాట్లాడు, ఆడికో తినక నిన్ను మరుసటి రోజు గెంటేస్తారా నువ్వు చేసే కోతి చేటలకు, నువ్వు చేసే దానికి అని అంటా ఉన్నాడు. అయినా మన లాంటళ్ళు అలాంటి హౌస్లోకి పోతారా, పోయినా ఉన్నిస్తారా, అంత ఛాన్స్ ఇస్తారా ముందు మనకు చెప్పండి? అస్సలు ఇయ్యరు. ఏదో నేను వాగుతా ఉంటాను అంతే. మొత్తానికి మన మిషన్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ కొంచెం ఉంది, అది రావట్లేదు అసలు ఎంత లాగుతున్నా కానీ, అందుకే ఊపుతా ఉన్నాను ఉఫ్ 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 అని. మా ఆయన సండే రోజు ఇంట్లో ఉన్నప్పుడు బాబా అట్లా చేయి బాబా అనేసి అన్న కూడా బ్రతిమలాన్ని కూడా, అబ్బా నాకు పని ఉంది, అబ్బా ఆఫీస్లో పని చేయాలి, ఇక్కడే నీ సెల్ కూడా ఇటీ అని తీసుకుని పోతాడు. ఆ పని చేస్తాడు మా ఆయన. ఇంకా వచ్చిన కాడికి వచ్చింది, టైం అవుతా ఉంది. మిషన్ అయితే కనుక బిగించేసుకున్నాము. ఇవి ఇంకొక మనిషి ఇంటి ఇలా పెట్టేసి పట్టుకుంటారు. మా పాప అంటే కనుక నేను పెడతా, ఉండు మమ్మీ ఉండు మమ్మీ, నువ్వు సరిగా మిషన్ పెట్టలేకుండా అవుట్ అమ్మా. ఇది మిషన్ అనేది కూర్చోబెట్టి ఇవి సరిగా ఉండట్లేదు, వేయట్లేదు. ఒక సైడ్ బాగానే ఉంది కానీ ఇంకో సైడ్ మొత్తానికి సాధించేసాను. ఇంకా బెల్ట్ అయితే బిగించేసుకున్నాము. ముందు పెద్ద మిషన్ కేసేసి తర్వాత మోటార్కు. ఓకే, మిషన్ చూడండి, మిషన్లో ఉన్న డస్ట్ ఇది ఎంతో అందమైన సుందరాల డస్ట్. డస్ట్ ఎంత ఉన్నదో చూడండి. క్లీన్ చేసుకోకుంటే ఇలాగే ఉంటుంది మొత్తము. మొత్తానికి అయితే క్లీన్ అయిపోయింది మిషను. ఇలా క్లీన్ అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసిద్దాము.
ఓకే, ఆయిల్ అయితే వేసేసాము. మిషన్ అయితే కనుక ఈరోజు శుభ్రం చేసేసాము. మిషన్ అయితే శుభ్రం చేశాను. తప్పకుండా అయితే కామెంట్ చేయండి బిగ్ బాస్ గురించి అయితే కనుక. అది ఎందుకంటే నేనేమన్నా రాంగ్ అనుకుంటున్నానా, అందరూ అలాగే అనుకుంటున్నారా అని తెలుసుకోవాలనేసి అడుగుతున్నాను. నాకైతే అలాగే అనిపిస్తుంది, వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకు చేస్తారు, మనం అనుకుంటే వాళ్ళను విన్నర్ కాదు అనేసి. ఈసారి అయితే కనుక బాగానే చేశారు. ఎందుకంటే వీళ్ళ ముగ్గుట్లోనే ఎవరైనా అవుతారనేసి చాలామంది ఫేస్బుక్లలో కానీ ఇన్స్టాగ్రాము, యూట్యూబ్లలో అన్ని దానిలో పెడుతూనే ఉన్నారు. కానీ నేను కూడా చూశాను. ఇంకా మీరు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మిషన్ అయితే ఇట్లా క్లీన్ చేసుకున్నాను నేను. మీకు కూడా ఇలాంటి మిషన్ ఉంటే ఇలానే క్లీన్ చేసేసుకోండి, పెద్దగా శ్రమ పడకుండా. బయటికి డోర్ తీసుకుని పోయి బయట వేయడానికి బరుగయ్యి అన్ని కింద పడేసాను, కసు ఉడిసొచ్చులే అనేసి. ఇంకా నేనైతే ఇంకా మిషన్ అయితే కుట్టేయాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్. మా పాప ఈరోజు నాకు ఒక పొడుపు కథ అడిగింది. ఆ పొడుపు కథ చెప్తాను. అది ఏంది అనేది చెప్పండి. ఏంది అడిగిందంటే, 7 మంది అన్నదమ్ముళ్ళు మమ్మీ, 7 మంది అన్నదమ్ముళ్ళు వాళ్ళ ఒక్కటిగా ఉంటేనక వాళ్ళను ఎవరు గుర్తు పెట్టుకోరు, వాళ్ళ వేరు వేరుగా ఉన్నారంటేనక వాళ్ళను గుర్తు పెట్టుకుంటారు మమ్మీ, ఎవరు వాళ్ళు అనేది చెప్పింది. అది నేను ఇలా థింక్ చేసి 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 ఏమో అనేసి అన్నాను. మా పాప నీకు తెలియదా ఈ చిన్న విషయం కూడా అనేసి అనింది. సర్లే నువ్వు స్కూల్కి పోయి రాపో చెప్తా అనేసి అన్నాను. అందుకే ఆ విషయం మీకు చెప్తున్నాను, కామెంట్ చేయండి తెలిస్తే, సరేనా? బాయ్.